చూసినట్టుందా? దండములు రాజవర్య నీకు, నన్ను పిలిచిన కారణమేమో తెలుపురి.
ఓ వీరసేన
మహారాజా,
చలమేలాను బాల తల గొట్టవలెను వీరసేన. నీకు ఇలలో నా బహుమానములు చాలా నిప్పింతు, ఇలలో నా బహుమానం, ఇలలో నా బహుమాన, నీకు ఇలలో నా బహుమానములు చాలా నిప్పింతు వీరసేన. ఓయి వీరసేన, నిన్ను పిలిపించినటువంటి కారణమేమనగా నా చెంతనున్నటువంటి ఒక బాలుని యొక్క తల నరకాలి, అంటే అతన్ని అంతం చేయాలి.
మంత్రివర్య,
ఆ విధంగా చేసినట్లయితే నువ్వు కోరినటువంటి ధనం ఇస్తాను.
అటువంటి బాలుడు రాజమంత్రి నాదు తనలత్తమునవాణ్ణి తడకున రాజమంత్రి, రాజవర్య, ఎవరా బాలుడు, ఎక్కడుంటాడు? తొందరగా రమ్మను, నా కత్తితోటి ఖతం చేసేదను.
వీడు జంగబిల్లి పట్టోడు అందరినీ కాదు నాకు ఎరికే జంగబిల్లి పట్టోడు,
నీ దగ్గర ఉన్నటువంటి ఆ ఖడ్గము చేత అతన్ని అంతం చేస్తున్నానని పలుకుతున్నావా?
జంగబిల్లి పట్టోడు నాకు ఎరికే
అవును రాజవర్య.
అంతఃపురంబులో బాలుడుండును వీరసేన. అంతఃపురంబులో వీరసేన. నీవు చెంతకే జీవాని వంతు పవియురమ్ము, చెంతకే జీవాని వంతు చెంతకే జీవాని వంతు పవియురమ్ము, నీవు చెంతకే జీవాని వంతు పవియురమ్ము వీరసేన. వీరసేన, నేను చెప్పినటువంటి ఆ బాలుడు నా అంతఃపురంలో ఉన్నాడు.
మహారాజా,
కాబట్టి నువ్వు తక్షణమే అంతఃపురానికి వెళ్ళి ఆ బాలుని అంతఃపురంలో హతమార్చిరా.
వట్టి బాలుడు ఏమి అపకారము వాణ్ణి పట్టి దుట్టుటకు పని ఏమో తెలుపురి, పట్టి దుట్టుటకు, పట్టి దుట్టుటకు పట్టి దుంచుటకు పని ఏమో తెలుపురి రాజమంత్రి.
పట్టి దుంచుటకు పని ఏమో తెలుపుడి రాజమంత్రి.
రాజవర్య, ఆ బాలుడు ఏం తప్పు చేసినాడు? అతన్ని ఎందుకు మీరు సంహరించమని అంటున్నారు?
ఆహా, ఆ బాలుడు ఏమి తప్పు చేసిండని అతన్ని చంపమంటున్నాడని అంటున్నావా?
అవును రాజవర్య.
నాదు పట్ట నముకు నాయకుడవు వీరసేనా. ముందు పాదుగా విప్రులు పలికిరి నాతోను, పాదుగా విప్రులు, పాదుగా విప్రులు, ముందు పాదుగా విప్రులు పలికిరి నాతోను వీరసేనా.
మధుగా విప్రులు పలికిరి నాతోను వీరసేన.
ఈ వీరసేన ఈ కుందల రాజ్యాన్ని పరిపాలిస్తున్నటువంటి ఆ యొక్క సత్యశీలునికి వారసత్వం లేనందున ఆ రాజ్యాన్ని నేను పరిపాలన చేస్తున్నాను.
రాజమంత్రి,
ఆ రాజ్యం తర్వాత మరి నా కుమారుడు రాజ్యాన్ని పరిపాలన చేయాలి.
కాదు దుష్టమంత్రి
ఆ యోగం పోయి ఆ అనాథైనటువంటి ఆ బాలుడు ఆ నా పట్టణానికి రాజు అవుతాడని వరకు నా కోపం వచ్చేస్తుంది.
గారు, దంకవెల్లి మగ్గు అని చెప్తా, నాకు చెప్తే అందరూ తీసుకొత్తగా.
ఇందు కొరకై బాలు నిల్లలో రాజమంత్రి. ఇందు కొరకు బాలు నిలలో నదుంచుట రాజమంత్రి. రాజవర్య, ఆ బాలుని ఇందు కొరకే అని దుంచమని అంటున్నావా?
ఆహా, అంటే ఇది చిన్న విషయం. ఒక అనాథైనటువంటి ఆ బాలుడు నా రాజ్యానికి రాజవుతున్నాడు. ఆ బాలుని అంతమాత్రం అంటే ఇది చిన్న పని అని చెప్తున్నావా?
అవునవును రాజవర్య.
తగదంచు నా తోడ వగలు తగదంచు నా తోడ, తగదంచు నా తోడ, తగదంచు నా తోడ వగలు బంతిదవేమో. నదు పగతుని త్రుంచుట పరమ సంతోషం, పగతోనే త్రుంచుట, పగతోనే త్రుంచుట పరమ సంతోషం, నదు పగతుని త్రుంచుట పరమ సంతోషంబు వీరసేనా.
పరమ సంతోషంబు.
ఈ వీరసేన, నాకు శత్రువు అయినటువంటి ఆ బాలుణ్ణి చంపడం నీ యొక్క బాధ్యత.
రాజవర్య, కథం చేయమంటున్నారా?
మరి అలా కాకుండా నువ్వు వేరే విధంగా మాట్లాడుతున్నావు.
అరురి మీ యజమీరకై ఇప్పుడే రాజమంత్రి.
వారుడి మీద మీరక ఎప్పుడు
వాళ్ళ ఇంటి కాదే.
నాడు ఘోర ఖడ్గంబున దారుణ పడవెత్తు
శబాష్ శబాష్.
ఖడ్గంబున దారుణ పడవెత్తు రాజమంత్రి.
దారుని పడవయ్యు.
రాజమంత్రి, నేను చంపనన్నంత మాత్రానే నువ్వు నా మీద అపనిందలేస్తున్నావా?
అవును అవును.
వాడు ఏమన్నా తీసుకురమ్ము, నేను చంపి ఇక్కడ.
కాదు, నాకోటి ఈ జంగబిల్లి మొక్కను పట్టుకొని ఒక్కడే నాకు చెప్తే చంపనా? ఎందుకే లొల్లి? ఈ జంగబిల్లి మొక్కను పట్టుకొని ఒక్కడే బాగా
ఓకే, శబాష్ శబాష్ వీరసేన. మరి నా యొక్క మనస్తత్వాన్ని గమనించి మరి నువ్వు ఆ బాలుణ్ణి చంపడానికి ఒప్పుకున్నందుకు సాహసమున బాల్ని చంపిన పిన్నాట వీరసేన.
ఈ మిసాల్ చూసి బాగా పోతాయని చూసి.
నాకు తెచ్చి చూపించుమి, దేహాచిహ్నము నాకు
తెచ్చి చూపించుమి,
దేహాచిహ్నము నాకు
తెచ్చి చూపించుమి.
వాని దేహాచిహ్నము నాకు తెచ్చి చూపించుమి వీరసేన.
బలి దేహ శక్తి చూపించుమి వీరసేన.
ఓ వీరసేన, నువ్వు సాహసం చేసి ఆ బాలుణ్ణి చంపి ఆ బాలుని యొక్క ఆనవాళ్ళు ఏదైనా చంపినట్లు నాకు తెచ్చి చూపించాలి.
రాజవర్య, మీకు ఆనవాలు తెచ్చు రాజమంత్రి.
ఈ ఆరీతిగా నీకు ఆనవాలు
ఆ రీతిగా మీకు ఆనవాలు తెచ్చు రాజమంత్రి.
ఈ ఆరీతిగా నీకు ఆనవాలు
ఊరియంలావాడ పురవాసుడను ఊరియంలావాడ, ఊరియంలావాడ, ఊరియంలావాడ పురవాసుడను బోతు రాజమంత్రి. మహారాజా, ఆ బాలుణ్ణి చంపి నీకు అతని యొక్క ఆనమాలు తీసుకొచ్చి నీకు చూపించేదను నేను.
ఓకే, శభాష్ వీరసేన, నేను చెప్పినటువంటి ఆ బాలుడు అంతఃపురంలో ఉన్నాడు. కావున తక్షణమే ఆ అంతఃపురానికి వెళ్ళి ఆ బాలుణ్ణి అక్కడ ఏదైనా అడవికి తీసుకువెళ్ళి ఎవరు తిరగనటువంటి ఆ యొక్క దండకారణ్యంలో అతన్ని హతమార్చిరా.
అలాగే.
నాది పట్టుకో, నాది పట్టుకో, నాది పట్టుకొని రా, నువ్వు నాది పట్టుకొని రా.